అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కొద్దిసేపటి క్రితమే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక ఈ రైతులకు ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోవచ్చు. నీకు ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఎంత డబ్బులు అనేది జమ అవుతుంది అనే సమాచారాన్ని ఇప్పుడే నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయాన్ని అయితే అందిస్తుంది. ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ రైతులకైతే మనకు రికార్డు స్థాయిలో ఏ ప్రభుత్వం జమ చేయని విధంగా మన ప్రభుత్వం అయితే కేవలం ఇరవై ఒక్క రోజుల్లోనే రైతుల ఖాతాల్లోకి ధాన్యం సేకరించినటువంటి డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ అమౌంట్ అనేది విడుదల చేశామని సీఎం జగన్ గారు అయితే ప్రకటించారనమాట. ఇక కొద్దిసేపటి క్రితమే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యం నమ్మారో వారు ఒకసారి చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ పడిందా లేదా అని. ఒకవేళ మీకు అమౌంట్ పడకుండా ఉంటే కూడా మీరు కంగారు పడకుండా రేపు మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, మీకు అమౌంట్ వచ్చిందా లేదా అని. మీ యొక్క ఆధార్ కార్డు అనేది తీసుకెళ్ళి మీరు చెక్ చేసుకుంటే మీకు అమౌంట్ వచ్చిందా రాదా అని అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు అయితే తెలియజేస్తారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించండి. మీరు కనుక ప్రభుత్వానికి ధాన్యాన్ని నమ్మింటే మీరు ఖచ్చితంగా మీ ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. లిస్ట్లో మీ పేరుందో లేదో కూడా చెక్ చేసుకుని రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ కనుక మీ పేరుంటే మీకు లిస్ట్లో డబ్బులు జమ అవుతుంది. అలాగే గతంలో ఏదైనా మీకు రైతు భరోసా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పడకుండా ఉంటే కూడా ఆ డబ్బులు కూడా పడుతున్నాయండి. ఒకసారి చెక్ చేసుకుని పండుగ పూట ఈ డబ్బులు అయితే తీసుకోవాలని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.